అందరికీ నమస్కారం. ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలోని ప్రసిద్ధ పవిత్ర క్షేత్రం అయిన పెంచలకోనలోని పెనుశిల శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవాలయానికి దర్శనానికి వెళ్ళబోతున్నాం. ఈ ఆలయం ప్రకృతి సౌందర్యంతో, పవిత్రతతో నిండిపోయి ఉంటుంది. ఎలా వెళ్ళాలి, టెంపుల్ టైమింగ్స్ ఏంటి, ఆలయ చరిత్ర ఏంటి, రూమ్స్ గురించి కానీ ఇక్కడ ప్రత్యేకతలు, జలపాతం గురించి కూడా మీకు అన్ని డీటెయిల్గా చెప్తాను, చివరి వరకు చూడండి. ముందు ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలో చూద్దాము. పెంచలకోన ఆలయం పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని రాపూరు మండలంలో ఉంది. మీరు రైలు మార్గంలో వెళ్ళాలి అనుకుంటే దగ్గరలో మనకి నెల్లూరు రైల్వే స్టేషన్ ఉంది. అక్కడ నుంచి కూడా మనకి డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ గుడి ఉంటుంది. బస్లో అయితే నెల్లూరు, రాపూరు, కలువాయి, బద్వేలు, ఉదయగిరి, తిరుపతి నుంచి బస్సెస్ ఉంటాయి. స్క్రీన్ మీద మీకు రిటర్న్లో పెంచలకోన నుంచి ఏ టైమింగ్స్లో బస్సెస్ వెళ్తాయో డీటెయిల్గా ఉంది చూడండి. ఒకవేళ మీరు కార్లో వచ్చేలాగా అయితే ఒంగోలు నుంచి రెండు వందల పద పదకొండు కిలోమీటర్లు, కావలి నుంచి నూట పదిహేను కిలోమీటర్లు, అలాగే నెల్లూరు నుంచి డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు, కడప నుంచి నూట ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయం దగ్గరకైతే వచ్చాము. ఈ రోడ్డు మొత్తం కూడా మనకి బొమ్మల షాప్స్, కిరాణా షాప్స్, దేవుడి ఫోటో షాప్స్, టిఫిన్ షాప్స్, అలాగే ఫుడ్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. హోటల్ కూడా ఉంది. ఇక్కడ కార్ పార్క్ చేసి లోపలికైతే వెళ్దాము. ఇక్కడ మనకి రూమ్స్ అయితే చాలా ఉన్నాయి. అది కూడా దేవస్థానం రూమ్స్ చాలా ఉన్నాయి. మనకి ఏసీ, నాన్ ఏసీ రెండు కూడా ఉన్నాయి. రెండు వందల నుంచి కూడా రెండు వేల రెండు వందల యాభై వరకు కూడా ఉంటుంది రూమ్ ప్రైస్ అనేది. మనకి కావాల్సిన ప్రైస్లో మనం తీసుకోవచ్చు. అలానే కుల సంఘాల సత్రాలు, అన్నదాన సత్రాలు కూడా ఉన్నాయి. ఎలాంటి ఇబ్బంది అయితే ఇక్కడ ఉండదు. ఇంకా దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు యాభై వరకు కూడా, మళ్ళీ మధ్యాహ్నము మూడింటి నుంచి కూడా మనకి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఉంటుంది. శుక్ల శనివారాలు అయితే రద్దీ ఎక్కువగా ఉంటుంది. మనం ఉదయం ఐదు గంటలకు కానీ వెళ్ళగలిగితే స్వామివారి సుప్రభాత సేవనైతే చూడొచ్చు. ఇరవై నిమిషాలు ఉంటుంది ఈ సుప్రభాత సేవ. తర్వాత గుడినైతే మనకి క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఆరున్నర నుంచి కూడా దర్శనం అనేది ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం ఈ ఆలయ చరిత్ర అయితే విందాం. శ్రీ మహావిష్ణువు ప్రహ్లాదుడిని రక్షించేందుకు నరసింహ అవతారం దాల్చి హిరణ్యకశిపుణ్ణి సంహరించాక ఈ వెలుగొండల అరణ్యంలో గర్జిస్తూ ఆవేశంగా సంచరిస్తున్న సమయంలో చెంచుల రాజకుమార్తె అయిన చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో విహరిస్తుండగా స్వామివారు భీకర రూపాన్ని చూసిన చెలికత్తెలు భయంతో పారిపోయారు. చెంచులక్ష్మి మాత్రం భయపడకుండా నిలబడింది. దీనితో స్వామివారు ఆమె ధైర్యానికి, అందచందాలకి ముగ్ధుడై చెంచురాజుకి కుప్పం చెల్లించి ఆమెని వివాహం చేసుకుని చెంచులక్ష్మిని పెనవేసుకుని శిల రూపంలో ఇక్కడ స్వయంగా వెలిసినట్లు పురాణాల కథనం. అందువల్లే ఈ ఆలయానికి పెనుగొన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అని పేరు. అయితే చెంచులక్ష్మిని స్వామి వివాహం ఆడారని తెలుసుకున్న ఆయన సతి ఆదిలక్ష్మి అమ్మవారు ఆగ్రహించి స్వామికి అల్లంత దూరంలో ఏటి అవతల గట్టున వేశారు. దీంతో అమ్మవారికి అక్కడ దేవస్థానం అనేది నిర్మించారు.
భారతదేశానికి ఈ పేరు రావడానికి కారణమైన భరతుడు ఈ ప్రాంతంలోనే పెరిగాడని, అతనిని పెంచిన కణ్వ మహర్షి ఈ ప్రాంతంలోనే తపస్సు ఆచరించారని, ఆశ్రమం పక్కన ఉన్న ఏరుని కల్వలేరుగా పిలిచేవారని, అలానే కాలక్రమేణా అది కాస్త కందలేరుగా మారిందని చరిత్ర కథనం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ దేవస్థానము దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చింది. ప్రతి సంవత్సరం కూడా మనకి ఏప్రిల్ నుంచి మేలు మధ్యలో వచ్చే వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు ఐదు రోజుల పాటు కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇప్పుడు మనం చూస్తుంది ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయం. చరిత్రలో చెప్పినట్లుగానే ఏటి అవతల గట్టున ఈ గుడి ఉంది. అమ్మవారి గుడి పక్కన ఛత్రవట వృక్షం ఉంది. ఇక్కడ చాలా మంది ముడుపులు అయితే కడతారు. ఆ పక్కన మనకి కొబ్బరికాయలు కొట్టే ప్రదేశము, ఇంకా పక్కన మనకి ఎదురుగా అంటే గుడి ఎదురుగా మనకి ఒక కొట్టు కూడా ఉంది. ఇక్కడ మనం అమ్మవారికి చీర పని పెట్టాలనుకుంటే పెట్టొచ్చు. కొంచెం ముందుకు రాగానే పొంగళ్ళ షెడ్ ఉంది. ఇక్కడైతే పొంగళ్ళు అనేది మనకి పెట్టుకుంటారు. ఆ పక్కన మనకి మరుగుదొడ్లు, అలాగే కళ్యాణ కట్ట కూడా ఉంది. ఇక్కడ గుండు అనేది చేయించుకుంటారు. ఈ పక్కనే మనకి మనకి స్వామివారి పుష్కరిణి కూడా ఉంది. చూడండి, వాటర్ కూడా చాలా ఫ్రెష్ గానే ఉన్నాయి. ఈ పెంచలకోన చూడడానికి చాలా అద్భుతంగా కొండల మధ్యలో ఉంటుంది. ఈ పెంచలకోనలో ఒక అద్భుతమైన ప్రదేశం ఉంది, అదే జలపాతం. ఇక్కడ వర్షాకాలంలో జలపాతము చాలా అద్భుతంగా ఉంటుంది. జలపాతం నీరు ఇలా ప్రవహిస్తాయి. ఇప్పుడు వర్షాలు లేక ఇలా ఉంది, కానీ వర్షాకాలంలో చాలా అద్భుతంగా ఉంటుంది. కొండల మధ్యలోంచి కూడా మనకి వాటర్ ఫాల్ ఉంటుంది. గుడి పక్కనే మనకి ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు మీద నుంచి పైకి వస్తే మనకి వ్యూ కనిపిస్తుంది. అలాగే స్వామివారికి గుడి ఎడం పక్కన కూడా మనకి కళ్యాణ మండపం ఉంది. ఇక్కడ చాలా మంది పెళ్లిళ్ళు చేసుకుంటారు. ఇక్కడ చాలా నమ్మకం ఉంది, ఇక్కడ పెళ్లి జరిగితే దంపతులు చాలా అన్యోన్యంగా ఉంటారని. ఈ పక్కన మనకి కనిపిస్తున్నాయి కదా, ఇవి రూమ్స్. దేవస్థానం రూమ్స్ కూడా బానే ఉన్నాయి. భద్రత కూడా చాలా బాగుంది. రోజు మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండు గంటల వరకు అయితే అన్నదానం జరుగుతుంది. అలాగే ప్రతి శనివారం అయితే రాత్రిపూట కూడా అన్నదానం చేస్తారు. ఈ పెంచలకోన ఆలయం పవిత్రమైన యాత్రా స్థలం. ఇక్కడ మీరు స్వామివారి ఆశీస్సులు పొందడమే కాకుండా ప్రకృతి సౌందర్యాన్ని కూడా ఆస్వాదించవచ్చు. మీరు తప్పకుండా ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.